అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి జూన్ 28, 29, 30 తేదీలలో సింహరాశి వారి జీవితంలో అద్భుతమైన ఘట్టం ఆవిష్కృతం కాబోతుంది. జూన్ 28 నుండి 29, 30 తేదీలలో మీ జీవిత గమనమే మారిపోతుంది. ఒక మహా అద్భుతం మీ ఇంట్లో మీ కళ్ళ ముందే జరగబోతుంది. ఆ జరగబోయే శుభ పరిణామాలకు చూసి, ఆ మార్పును గమనించి మీ కళ్ళను మీరే నమ్మలేని ఒక దివ్యమైన స్థితికి అయితే మీరు చేరుకుంటారు. ఎందుకు అంటే ఇప్పటి వరకు ఆవహించి ఉన్న కష్టాలు, కన్నీళ్ళు, అవమానాలు అనేటివి చీకటిని చీల్చుకుంటూ ఒక దైవిక శక్తి అత్యంత రహస్యంగా మీ జీవితాన్ని శాసించబోతుంది. మీకు రక్షణగా నిలవబోతుంది. ఈ మాటల్లో ఒక అక్షరం కూడా అతిశయోక్తి లేదు, అక్షర సత్యం. మీరు ఎన్నో పనుల్లో నిమగ్నమై ఉన్న, ఎక్కడ తీవ్రమైన మానసిక ఒత్తిడిలో ఉన్నా సరే దయచేసి కొంత సమయాన్ని మీకోసం మీరు కేటాయించుకోండి. మీ పనులన్నీ కూడా పక్కన పెట్టేసి ప్రశాంతంగా ఏకాంతంగా ఒక చోట కూర్చొని మేము చెప్పబోయే ఈ విషయాలను మీ మనసు లోతుల్లోకి ఇనికిపోయేలా శ్రద్ధగా వినండి. ఎందుకు అంటే ఈరోజు మీరు తెలుసుకోబోయే సత్యం మీ గుండె తలుపును తడుతుంది, మీ ఆత్మను మేలుకొల్పుతుంది, మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది. ఈ పూర్తి వివరాలను ఇప్పుడు మనం అత్యంత స్పష్టంగా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ సమాచారాన్ని దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి అక్షరం వరకు పూర్తి ఏకాగ్రతతో వినండి. అప్పుడే మేము మీకు ఏం చెప్పదలుచుకున్నామో, మీ జీవితంలో రాబోయే ఆ అద్భుతమైన మార్పు ఏమిటో మీకు సంపూర్ణంగా అర్థమవుతుంది. మీ ఇంటికి వస్తున్న ఆ మహాదైవం ఎవరు? మీ ఇంటికి ప్రతిరోజు, ముఖ్యంగా గాఢ నిద్రలో మీరు ఉన్నప్పుడు రాత్రిపూట ఒక మహాదైవం అత్యంత రహస్యంగా వచ్చి వెళ్తుందన్న విషయం మీకు తెలుసా? ఆ దైవం ఎవరు? అసలు ఆ ప్రత్యేకంగా మీ ఇంటికి ఎందుకు వస్తున్నారో మీకు కనుక తెలిస్తే మీరు కేవలం ఆశ్చర్యపోవడమే కాదు, ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిజాన్ని గ్రహించలేక మా జీవితాలను మేమే అనవసరంగా సమస్యల పాలు చేసుకున్నామా అని చెప్పి తీవ్రంగా బాధపడుతూ ఉంటారు. ఆ దైవం ఎప్పటి నుంచో మీ మీద తన కరుణా కటాక్షాలను వర్షిస్తూనే ఉంది. దాన్నే మీరు గ్రహించలేకపోయారు. ఈ సమస్యలను మీరే కారణమవుతూ మానసికంగా ఎంతో నలిగిపోతున్నామని మీకే అర్థమవుతుంది. ఆ పరమ సత్యం తెలిసిన క్షణంలో మీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు ఆగకుండా ప్రవహిస్తాయి. మీరు ఇన్నాళ్ళుగా పడిన కష్టాలకు, అనుభవించిన ప్రతి వేదనకు ఒక సరైన సమాధానం అయితే దొరికినట్టుగా మీకు అనిపిస్తుంది.
జీవితంలో కొన్ని కఠినమైన సందర్భాలలో దేవుడు అనేవాడు నిజంగానే లేడని, మా మీద మీకు ఎందుకు ఇంత పగ పెట్టాడు అని చెప్పేసి మీరు ఆ భగవంతుని తీవ్రంగా కూడా నిందించిన క్షణాలు కూడా ఉన్నాయి. కానీ మీరు ఆవేదన, మీరు పలికిన ఆ మాట ఎంత పెద్ద పొరపాటో ఇప్పుడు మీకే తెలుస్తుంది. ఆ నిజం గ్రహించిన తర్వాత మీరు మోకాళ్ళ మీద వంగి మరి ఆ దైవానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటారు, క్షమించమని వేడుకుంటారు. సింహరాశి జాతకుల స్వభావం, లక్షణాలు జ్యోతిష్య శాస్త్రంలో ముఖ నక్షత్రంలో 4 పాదాలు, పుబ్బ నక్షత్రంలో 4 పాదాలు, అలా ఉత్తర నక్షత్రంలో మొదటి పాదంలో పుట్టిన వారిని సింహరాశి జాతకులుగా పరిగణిస్తూ ఉంటారు. రాశి చక్రంలో ఇది 5వ స్థానాన్ని కలిగి ఉంటుంది. దీనికి అధిపతి గ్రహాలకు రాజైన సూర్య భగవానుడు. సూర్యుని ప్రభావం వలన మీరు సహజంగానే ఎంతో తేజస్సుతో, ఆత్మవిశ్వాసంతో వెలిగిపోతూ ఉంటారు. వీరి నడకలో ఒక హుందాతనము, మాటలో ఒక అధికారము, సృష్టం కనిపిస్తాయి. చిన్నప్పటి నుంచి కూడా జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలను చూశారు. కానీ ప్రతి అనుభవాన్ని ఒక గుణపాఠంగా స్వీకరించి ముందుకైతే సాగిపోతారు. జీవితం వీరిని ఎన్నిసార్లు కింద పడేసినా అంతకంటే కూడా రెట్టించిన పట్టుదలతో మళ్ళీ పైకి లేస్తారు. పడి లేవడం, మళ్ళీ పడిన తిరిగి లేవడం అనేది వీరి జీవితంలో ఒక భాగమైపోయింది. ఈ అనుభవాన్ని వారిని రాటు తేలిన వజ్రంలాగా మారుస్తాయి. భవిష్యత్తులో ఎదురయ్యే ఎలాంటి కష్టాలైనా సరే తట్టుకునే శక్తినిస్తాయి. వీటి జీవితంలోనే కష్టానికి అదృష్టానికి మధ్య ఒక విచిత్రమైన సంబంధం అయితే ఉంటుంది. ఒకవైపు కష్టాలు పలకరిస్తున్న మరోవైపు అదృష్టం కూడా వీరి వెంటే నడుస్తుంది. అందుకే వీరు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా ఏదో ఒక రూపంలో సహాయం అయితే అంది అద్భుతంగా బయటపడతారు. సింహం అడిగి ఎలా రాజో ఈ రాశి వారు కూడా తాము ఉన్న చోట ఒక రాజులాగే బ్రతకాలని కోరుకుంటారు. నాయకత్వం వహించడం వీరికి పుట్టుకతో వచ్చిన వరం. 10 మందిలో ఉన్న బాగా ప్రత్యేకంగా కనిపించాలనే తపన, అందరినీ నడిపించాలనే ఆకాంక్ష వీరిలో బలంగా ఉంటాయి. రాజకీయాల్లో, వ్యాపార రంగాలలో వీరు ఉన్నత శిఖరాలను అధిరోహించే అవకాశాలు కూడా నిండుగా ఉన్నాయి. ఒక సంస్థలో ఉద్యోగిగా చేరిన అతి తక్కువ కాలంలోనే తమ ప్రతిభతో టీమ్ లీడర్గా, మేనేజర్గా ఉన్నత స్థాయికి అయితే ఎదుగుతారు. వీరి కింద పనిచేసే వారిని కూడా ఎంతో ప్రేమగా, బాధ్యతగా చూసుకుంటారు. ఏదైనా ఒక సమస్య వస్తే పక్కకు తప్పుకోవడం వీరికైతే తెలియదు. ముందుండి ఆ సమస్యని అయితే పరిష్కరించే బాధ్యతను తమ భుజాలపైన వేసుకుంటారు. అందుకే కుటుంబంలో కానీ, స్నేహితులతో కానీ, కార్యాలయంలో కానీ అందరి వీరిపైన కూడా ఆధారపడుతూ ఉంటారు. వీరి మాటకి తిరుగుండదు. క్రమశిక్షణ విషయంలో వీరు అసలు రాజీ పడరు.
సమయ పాలన, ఆరోగ్య సంరక్షణ, తాము చేసే పనిలో నాణ్యత వంటి విషయాలకు అధిక ప్రాధాన్యత అయితే ఇస్తారు. ఈ లక్షణాలనే వీరి విజయానికి మరింత దగ్గరగా చేస్తాయి. వీరి జీవన శైలి ఎంతో పద్ధతిగా, ప్రణాళికబద్ధంగా ఉంటుంది. అయితే నిరంతరం అభివృద్ధి సాధించాలనే తపన ఒక్కొక్కసారి వీరిని మానసిక ప్రశాంతతతో దూరం చేస్తుంది. విశ్రాంతి లేకుండా శ్రమించడం వల్ల కుటుంబంతో, స్నేహితులతో గడిపే అమూల్యమైన సమయాన్ని కోల్పోతుంటారు. ఈ విషయంలో మీరు కాస్త జాగ్రత్త వహించడం చాలా అవసరం. సమాజంలో తమకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం, గుర్తింపు ఉండాలని బలంగా ఆశిస్తారు. వీరి ఆత్మాభిమానం చాలా సున్నితమైనది. ఎవరైనా సరే వీరి ఆత్మాభిమానానికి దెబ్బతీసే విధానంగా మాట్లాడినా, ప్రవర్తించినా అసలు సహించలేరు. అలాంటి వారిని జీవితంలో నుంచి పూర్తిగా తొలగించడానికి కూడా వెనకాడరు. ఆర్థిక విషయాలలో వీరు చాలా తెలివిగా డబ్బు ఎలా సంపాదించుకోవాలో, దాన్ని ఎలా కాపాడుకోవాలో వీరికైతే బాగా తెలుసు. అయితే ఒక్కొక్కసారి ఇతరులను గుడ్డిగా నమ్మి నిర్ణయాలు అయితే తీసుకోవడం వల్ల చిక్కుల్లో పడే అవకాశం అయితే ఉంది. అందుకే ఏ నిర్ణయం తీసుకున్నా బాగా ఆలోచించాలి. దురదృష్టవశాత్తు సొంత వాళ్ళే వదిలేసిన బాధ్యతలు కూడా వీరి మీద పడతాయి. వాటిని ఎంతో కష్టపడి నెరవేర్చిన చివరికి ఆ సొంత వాళ్ళ వల్లనే మాటలు పడవలసి వస్తుంది. కృతజ్ఞత లేని వ్యక్తుల వల్ల జీవితంలో ఎంతో మానసిక వేదన కూడా ఉంటారు. తీవ్రంగా విసిగిపోతారు. వీరిలో ఉండే ప్రధాన లక్ష్యం లౌక్యము. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడితే పనులు జరుగుతాయో వీరికి బాగా తెలుసు. తమ తెలివితేటలతో, మాటకారితనంతో ఎంతటి కష్టమైనా సరే సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఓటమిని అంగీకరించని మనస్తత్వం వీరికి అసలు ఉండదు. విజయం సాధించే వరకు కూడా నిద్రపోరు. మధ్యలో వదిలిపెట్టడం అనేది మాటే వీరికి నిఘంటువులో ఉండదు. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారంటే దాన్ని చేరుకునే వరకు కూడా వారి దృష్టి మారదు. ఎవరి వల్ల కూడా మలచడం. ఈ పట్టుదలే వారిని సామాన్యుల నుండి కూడా అసామాన్యులుగా మారుస్తుంది. అయితే వీరిలో ఆవేశం కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. సింహం గర్జిస్తున్నట్టుగా వీరి కోపం వస్తే ఆపడం కష్టం. ఆవేశంలో తీసుకున్న నిర్ణయాల వలన అనేక సార్లు నష్టపోతుంటారు. అనవసరమైన చిక్కులను కొని తెచ్చుకుంటారు. కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు. తిరుగుండదు వీరికి. ఇతరుల బాధ్యతలను, కష్టాలను గమ్యంగా భావించి ఇతరులు నెత్తిన వేసుకుంటారు. సహాయం చేయాలని మంచి మనసుతోటి అలా చేసిన చివరికి ఆ బరువు మోయలేక చాలా కాలం బాధపడవలసి వస్తుంది. అభిమానం వేరు, దురభిమానం వేరు గ్రహించి నడుచుకోవాల్సిన బాధ్యత వీరిపైనే ఉంటుంది. సమాజంలో వీరికి మంచి పలుకుబడి ఉంటుంది.
వీరి మాట తీరు, ప్రవర్తన ఎంతో ఆకట్టుకునే విధానంగా ఉంటాయి. అనవసరమైన విషయాలలో తలదూర్చడం కానీ ఎక్కడైనా అన్యాయం జరుగుతుంటే మాత్రం సింహంలా గర్జిస్తారు. వీరి న్యాయబద్ధమైన వైఖరి అందరి మన్ననలను పొందుతుంది. దాన గుణం వీరిలో సహజంగానే ఉంటుంది. కష్టాల్లో ఉన్నవారిని చూస్తే వీరి హృదయం చలించిపోతుంది. తమ దగ్గర లేకపోయినా అప్పు చేసైనా సరే ఇతరులకు సహాయం చేస్తారు. వీరి స్నేహం కూడా ఎంతో గొప్పదిగా ఉంటుంది. స్నేహితుల కోసం ఎంతో త్యాగానికైనా సిద్ధపడతారు. స్నేహితుడికి కష్టం వస్తే నేనున్నాను అంటూ ముందుండి సింహరాశి వారే కానీ ఎవరైనా సరే నమ్మక ద్రోహం చేస్తే మాత్రం వారిని ఎప్పటికి కూడా క్షమించలేరు. జీవితంలో ప్రతి దశలోనూ గెలవాలి అంటే తపన, ఆత్మవిశ్వాసంతో ముందుకైతే దూసుకెళ్తారు. ఆపజయాలు ఎదురైన వాటికి పాఠాలుగా స్వీకరించి రెట్టించిన ఉత్సాహంతో ప్రయత్నం చేస్తుంటారు. ఒక మాటలో చెప్పాలి అంటే సింహరాశి జాతకులు విజయానికి కేరప్ అడ్రస్ అని కూడా చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. సింహరాశి వారికి జీవితంలో కష్టాలు కూడా అలాగే ఉంటాయి. కష్టాలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవరు ఉండరు. అలాగే సింహరాశి వ్యక్తులు కూడా కష్టాలు అనేటివి చాలా ఉంటాయి. ఈ పరిస్థితులు రావడానికి కారణం వారి చుట్టూ ఉన్న మనుషులే. ఈ సింహరాశి వారు నేర్చుకున్నటువంటి పాఠాల కన్నా కూడా వీరి చుట్టూ ఉన్నటువంటి మనుషులు నేర్పిన భగవత్ పాఠాలే ఎక్కువగా మీ గుండె చిన్న చిన్న విషయాలకే బాధపడుతూ ఉంటుంది. చిన్న వయసు నుంచి డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానివ్వండి, పరిస్థితులను సృష్టించినటువంటి బాధలు కూడా కొన్నైతే మీరు నమ్మిన కొన్ని సృష్టించిన బాధలకు వారు చేసిన అవమానాలు మీ గుండెకు బలంగా తగిలాయి. ఎంతగా అంటే నలుగురిలో తల వంచుకునే పరిస్థితి ఏర్పడింది. మీ ఆత్మవిశ్వాసం సన్నగిలింది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా నాకెవరు లేరు, నా కష్టాలని నా బాధను అర్థం చేసుకున్న వారి ప్రపంచంలో ఎవరూ లేరని తీవ్రంగా మదనపడతారు. ఆ సమయంలోనే వీరికి దైవం మీద ఎప్పుడూ నమ్మకం సన్నగిల్లుతుంది. నాకే ఎందుకు నీ కష్టాలు, నేను ఎవరికి అన్యాయం చేయలేదు అని ఆ భగవంతుడిని నిందించిన సందర్భాలు కూడా వీరి జీవితంలో చాలా అనేకం ఉన్నాయి. కానీ మీకు తెలియకుండానే మీ ప్రతి కష్టాన్ని గమనిస్తూ, మీరు పడుతున్న ప్రతి వేదన చూస్తూ మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి కంటికి రెప్పలా కాపాడుతూ ఒక మహాదైవం మీ ఇంట్లో తిరుగుతుంది. ఆ దైవం ఎవరో కాదు, కైలాస వాసుదేవుడైన మహాశివుడు. సూర్య భగవానుడికి శని భగవానుడికి కూడా అధిపతి అయిన పరమశివుడే మీ మీద తమ సపోర్ట్ కరుణా కటాక్షాలు చూపిస్తున్నాడు. మీరు పడుతున్న కష్టాలకు, మీరు చూపిస్తున్న సహనానికి ఆ త్రినేత్రుడు మహాదేవుడు మెచ్చారు. ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, ఒక శక్తి రూపంలో, ఒక సానుకూలత రూపంలో మీ ఇంటికి వస్తున్నాడు. ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడిగి పెట్టిన నాటి నుంచి మీ జీవితంలో ఎన్నో ప్రమాదాలు, ప్రాణాంతకమైన ప్రమాదాలు కూడా త్రుటిలో తప్పిపోయినట్టుగా ఉన్నాయి. ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోండి. మీ ఇరుక్కుపోయిన ఎన్నో భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థిక నష్టాల నుంచి, అవమానాల నుంచి ఆయన మిమ్మల్ని చక్కగా బయటపడేశాడు. ఈ ప్రమాదం జరిగిపోయే ముందు మీ ప్రయాణం రద్దవ్వడం, ఒక అప్పుడు వ్యక్తి స్నేహం చేసే ముందు వారి నిజ స్వరూపం బయటపడడం వంటివి ఆయన చేసిన లీలలు. లేదా మీరు ఈరోజు ఈ స్థాయిలో ధైర్యంగా ఉండి ఇంత నిర్భయంగా ఉండేవారు కాదు. ఈ మధ్యకాలంలో మీకు కాస్త కూస్త మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆగిపోయిన పనులలో నెమ్మదిగా పురోగతి లభిస్తుంది. దానికి ఏకైక కారణం ఆ మహాశివుడి కృపా కటాక్షాలు. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఒక తప్పుడు వ్యక్తితో స్నేహం చేయబోయే ముందు వారి నిజ స్వరూపం బయటపడేవంటివి ఆయన చేసిన లీలలు. లేదా మీరు ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా ఇంత నిబ్బరంగా ఉండేవారు కాదు. ఈ మధ్యకాలంలో మీకు కాస్త కూస్త మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆగిపోయిన పనుల్లో నెమ్మదిగా పురోగతిని కనిపిస్తుంది. అంటే దానికి ఏకైక కారణం ఆ మహాశివుడి కృపా కటాక్షాలే. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం ఆసన్నమైందండి. ఎందుకంటే దైవం ఎప్పుడు తను నిజ స్వరూపంలోనే మన ముందుకు రాదు. అలాంటి మాటల రూపంలో లేదంటే ఏదో శుభ సంకేత రూపంలోనూ ఒక మంచి ఆలోచన రూపంలో మన ఉనికిని మనకు తెలియజేస్తూ ఉంటుంది. మన జీవితంలో పాతుకుపోయిన సమస్యలన్నీ కూడా ఇక శాశ్వతంగా తొలగిపోవాలి అంటే మీరు ఆ మహాశివుని పూర్తి నమ్మకంతో ఆరాధించడం ప్రారంభించాలి. ఆ దైవం ఎవరో తెలిసినందుకు మీ గుండె ఇప్పుడు సంతోషంతో నిండిపోతుంది. కానీ ఎందుకంటే సింహరాశి వారికి సూర్యభగవానుడు అధిపతి, సూర్యుడు ఆత్మకారుడు, శివుడు పరమాత్మ స్వరూపుడు. అందుకే మీకు శివుడికి ఒక విడదీయరాని బంధం ఉంటుంది. సింహరాశి వారు సహజంగానే శివభక్తులై ఉంటారు. లేదా వారి మనస్తత్వం, వారి ఆలోచన విధానము శివుడు తత్వానికి చాలా దగ్గరగా ఉంటుంది. అందుకే ఆ పరమశివుడు మిమ్మల్ని తన బిడ్డలుగా భావించి ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నారు. మీరు కావాలంటే ఒకసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయంలో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియని ఒక సానుకూల శక్తి, ఒక దైవిక పరిమళం ఉన్నట్టుగా మీకు అనిపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఎక్కడి నుంచో సుగంధభరితమైన సరి విభూది వాసన రావడం కానీ, గంటల శబ్దం వినిపించడం కానీ, ఒక కర్పూరం వాసన రావడం కానీ, లేదా మల్లెపూల వాసన రావడం కానీ జరిగి ఉండవచ్చు. అవి ఏవి మీకు భ్రమ కాదు, సాక్షాత్తు శివయ్యనే మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతున్నాడు అనడానికి అనేక స్పష్టమైన సంకేతాలు బ్రహ్మ శివుడి ఆశీస్సులతో మీకు అండగా నిలిచే మహాశక్తి ఉంది. ఆ శక్తి మీ ఇంటి కులదేవత. కులదేవత అంటే మీ వంశాన్ని కాపాడే, మీ మూలాలను కాపాడే శక్తి మీ కులదేవత ఎవరో తెలియకపోతే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి. ఆ కులదేవత ఫోటోను కూడా మీకు పూజ గదిలో పెట్టుకోండి. ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉండండి. వీలైతే మీ కులదేవత పేరేమిటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తద్వారా ఆ శక్తి మరి ఉత్తేజితం అవుతుంది, మీకు మరింత మేలు చేస్తుంది. శివ ఫలిత మీకు కులదేవత మరి మహాశివుడి ఆశీస్సులు మీకు తోడై ఇక మిమ్మల్ని ఆపగలిగే శక్తి ప్రపంచంలో మరెవరి ఉండరు. మిమ్మల్ని చూసి అసూయపడే శత్రువులు మీకు తెలియకుండా అని చేయాలనే దుష్ట శక్తులు మీ దరిదాపులో కూడా రాలేవు. వాటి ప్రయత్నాలన్నీ కూడా పూర్తిగా బూడిదలో పోసిన పన్నీరు ఎదురు తిరుగుతాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో అఖండ విజయం అయితే సాధిస్తారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి మీ చేతిలో ధనం ఎప్పుడు కూడా నిలకడగా ఉంటుంది. వచ్చిన డబ్బు వచ్చినట్టుగా పోకుండా సరైన మార్గంలో ఖర్చు మీకు ఆస్తి రూపంలో మిగులుతుంది. లక్షలు కాదు, మీ మనస్ఫూర్తిగా కోరుకుంటే కోట్లు కూడా సంపాదించగల శక్తి, సామర్థ్యాలు, అవకాశాలు మీకు లభిస్తాయి. అన్నిటికంటే ముందు మీకు అమూల్యమైన మానసిక ప్రశాంతత అయితే లభిస్తుంది. కుటుంబంలో చిరకాలంగా ఉన్న గొడవలు, మనస్పర్ధలు, అపార్థాలు తొలగిపోయి అందరు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటారు. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడి మరింత జీవితం ఆనందమయమవుతుంది. మీ పిల్లలు మీ మాట వింటారు, వృద్ధిలోకి వస్తారు. కాబట్టి మీరు ఏ దేశంలో ఉన్న, ఎన్ని పనుల్లో తలమునకలై ఉన్నా సరే ఈ చిన్న పని మాత్రం అశ్రద్ధ చేయకండి. ఆ మహాశివుడిని మనసులో నిలుపుకొని ప్రతి పనిని కూడా ప్రారంభించండి. మీ కులదేవతను పూజించడం, స్మరించుకోవడం అసలు మర్చిపోవద్దు. ఈ రెండు శక్తులే మిమ్మల్ని ముందుకు నడిపించే రథసారథులు. ఆ మహాదేవుడు మీ పాపాలను, కర్మ ఫలాలను, గ్రహ దోషాలను తొలగించడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు చేయాల్సిందల్లా భక్తితో, నమ్మకంతో ఆయనను శరణు వేడుకోవడమే. ఇక మీ జీవితంలో పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు తిరగనేది ఉండదు. మీరు ఏ రంగంలో ఉన్నా సరే, ఉద్యోగంలో అయినా, వ్యాపారమైనా, రాజకీయం అయినా సరే అందులో అగ్రగామిగా నిలుస్తారు. ఈ పరమ సత్యం తెలుసుకున్న తర్వాత మీ జీవితంలో అద్భుతంగా మారబోతుంది. చూసి మీరు ఆశ్చర్యపోతారు, ఆనందపడతారు. ఇన్నాళ్ళు మమ్మల్ని కంటికి లెప్పలా కాపాడిన దైవాన్ని మేమేమి చేయలేకపోయామే అని చెప్పి బాధపడతారు. కానీ ఇప్పటికైనా ఆ సత్యాన్ని గ్రహించారు కాబట్టి మీకు ఇకపై మీ జీవితం అంతా కూడా శుభమే జరుగుతుంది, అంతా మంచి జరుగుతుంది. అలాగే మీ కులదేవత గురించి మీరు ఖచ్చితంగా కూడా తెలుసుకోండి. మీ కులదేవత పేరేంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కులదేవతను మనం అంటే చెట్టుకు వేరు లేకుండా నీరు పోయడం లాంటిది. కాబట్టి మహాశివుడితో పాటుగా మీ కులదేవత యొక్క ఫోటోను మీ పూజ గదిలో పెట్టుకోండి. ప్రతిరోజు కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవడం వల్ల కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. మీకున్నటువంటి కష్ట నష్టాలు, బాధలు, దుఃఖాలు, తరతరాలుగా వస్తున్న కుటుంబ సమస్యలు కూడా పటాపంచలైపోతాయి. అర్థమైంది కదండి సింహరాశి వారి జీవితంలో జరుగుతున్న అసలు సిసలైన సరే అద్భుతం ఏంటో. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.